వెల్కమ్ టు సెవెన్ న్యూస్ తరగతి పోలీస్ వారి హెచ్చరిక డిసెంబర్ ముప్పై అర్ధరాత్రి తాగి వాహనాలు నడిపితే ఉపేక్షించేదే లేదు హెచ్చరిక గుడివాడ వన్ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ కే శ్రీనివాస్ సంబంధించి మరో ముఖ్యంగా కృష్ణాజిల్లా ఎస్పి గారి యొక్క ఉత్తర్వుల మేరకు గుడివాడ డిఎస్పి దేరాజీన్ గారి యొక్క ఉత్తర్వుల మేరకు మా పోలీస్ వారి తరపు నుంచి ప్రజలందరికీ కూడా ఆ యొక్క విజ్ఞప్తి ఎవరు కూడా దయచేసి ముప్పై ఒకటి అర్ధరాత్రి రోడ్ల మీద వేగంగా వాహనాలు నడపద్దు యాక్సిడెంట్ గురి కావద్దు మరి ముఖ్యంగా ఎవరు కూడా మద్యం సేవించి వాహనాలు నడపరాదు ఎవరైనా సరే సైలెన్స్లు తీసివేసి బండి మీద విన్యాసాలు చేస్తూ ఇతరుల యొక్క ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తే కనుక ఆ వాహనాలు సీజ్ చేయబడతాయి మరియు వారిపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోబడతాయి అలాగే అదేవిధంగా రోడ్ల మీద రోడ్డుకి అడ్డంగా ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా ఎవరు కూడా ఆ కేక్ కటింగ్లు అలాంటివి పెట్టకూడదు వారి వారి సొంత స్థలాల్లో చేసుకుంటే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు ముఖ్యంగా తల్లిదండ్రులకి మా పోలీసు వాతావరణ నుంచి విజ్ఞప్తి మైనర్లకు ఎట్టు పరిస్థితుల్లో మీరు వాహనాలు ఇచ్చి రోడ్ల మీదకి పంపించవద్దు అదేవిధంగా బహిరంగ ప్రదేశాల్లో ఎవరు కూడా మద్యం సేవించకూడదు అది కూడా మీరు అందరూ ఖచ్చితంగా పాటించాలి అదేవిధంగా వేడుకల పేరుతో శృతిమించి ఎవరైనా సరే ప్రవర్తించి తద్వారా ఇతరులకు ఇబ్బంది కలిగించినట్లయితే పోలీసు వారి తరపున వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని మేము హెచ్చరిస్తున్నాం అదేవిధంగా ప్రజలకి ఈ సూచనలు పాటించాలని విన్నవించుకుంటున్నాం